Hello, hi, నమస్తే. పన్నీర్ అలాగే మిల్ మేకర్ కాంబినేషన్లో చాలా ఈజీగా టేస్టీగా ప్రెషర్ కుక్కర్లో పలావ్ అనేది ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దామండి. అలాగే పలావ్ వంట రాని వాళ్ళైనా అలాగే బ్యాచిలర్స్ కూడా చాలా సులువుగా చేసుకోవచ్చండి. ఈ పలావ్లోకి సపరేట్గా ఎటువంటి గ్రేవీ కర్రీ కూడా అవసరం లేదండి, ఉత్తిగా తినేసేయచ్చు. మరి పన్నీర్ మీల్ మేకర్ పలావ్ అనేది ఎలా చేద్దామో చూద్దాం రండి. ముందుగా దానికోసం ఒక బౌల్లో 1 టీ స్పూన్ గసగసాలు, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 2 మీడియం సైజ్ అయిన పుదీనా కట్టలు, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి తీసుకొని వీటిలన్నిటిని వీలైనంత మెత్తగా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్రెషర్ కుక్కర్ పెట్టి ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 200 గ్రాముల పన్నీర్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ పన్నీర్ ముక్కలను ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో హోల్ స్పైసెస్, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు యాడ్ చేసుకొని అలాగే కాస్త సాజీరా కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే ఒక క్యారెట్ని కూడా ఇలా పొడవుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక పెద్ద సైజ్ టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుని ఈ టమాటా అనేది మెత్తగా అయ్యి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. అలా వేగిన తర్వాత 10 నిమిషాల పాటు వేడి నీటిలో నానబెట్టిన మిల్ మేకర్ని వాటర్ లేకుండా గట్టిగా పిండుకొని ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే మిక్సీ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పుదీనా పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. కొద్దిగా పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ల కారం లేదా మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని అరగంట సేపు నీళ్ళల్లో నానబెట్టిన బాస్మతి రైస్ని యాడ్ చేసుకోండి. అలాగే వేయించి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మీరు తీసుకున్న మెజర్మెంట్ని బట్టి, అంటే ఒక కప్పు రైస్కి ఒక కప్పున్నర లేదా కప్పు పావు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిసిలా కలుపుకొని కుక్కర్ మూత క్లోజ్ చేసుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. అలా 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి 10 నిమిషాల తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మీల్ మేకర్ అలాగే పన్నీర్ పులావ్ అనేది వేడివేడిగా ఇలా రెడీ అయి ఉంటుందండి. చాలా సింపుల్గా టేస్టీగా బ్యాచిలర్స్ అయినా అలాగే వంట రాని వాళ్ళైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చక్కగా రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి మీకు ఈ సింపుల్ అయిన పన్నీర్ మీల్ మేకర్ పలావ్ అనేది నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్, నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.